హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బీసెంట్ రోడ్లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్కి అయితే వచ్చేసాము. మనకి ఇక్కడ బిగ్ ఆషాఢం సేల్ అయితే రన్ అవుతుందండి. ఆఫర్ వచ్చేసరికి మనకి సిల్క్ కానీ, ఫ్యాన్సీ కానీ, పట్టు కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ మీరు ఏదైనా కూడా పర్చేస్ చేయొచ్చు. ఆఫర్ వచ్చేసరికి మనకి ఫ్లాట్ 25% నుంచి 70% వరకు మనకు ఆఫ్ అయితే ఇస్తున్నారు. మనకి కలెక్షన్ కూడా కొన్ని అయితే చూసేద్దాము. కలెక్షన్లోకి వెళ్ళబోయే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కలెక్షన్ చూసేద్దాము వన్ బై వన్. జస్ట్ ర్యాండమ్గా తీస్తానండి, నాకు చేతికి వీలుగా వచ్చిందనమాట, అలా చూపిస్తూ ఉంటాను. శారీ చూపించేసి మీకు ప్రైజెస్ కూడా చెప్తూ ఉంటాను. చక్కగా నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అయ్యి కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోండి. రాలేని వాళ్ళ కోసం అయితే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందండి. చక్కగా మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి వాట్సాప్లో. ఇది చూడండి, ఫస్ట్ శారీ అండి మనం చూడబోయే కలెక్షన్లో. శారీ అంతా కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్తో వచ్చేసిందండి. మనకి ఇది సిల్వర్ అండ్ గోల్డ్ కలర్లో మనకి జరీ అయితే ఇలా ఇచ్చేస్తారనమాట. అలా ఆల్ ఓవర్ మనకి బోర్డర్ వచ్చేసరికి కింద పైన గోల్డ్ జరీ బోర్డర్ వచ్చేసిందండి, చిన్న బోర్డర్ అనమాట. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. ఒకసారి పళ్ళు బ్లౌజెస్ కూడా చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చేసింది మనకి. ఇలాగా లైన్స్ కూడా ఇచ్చేసారు. విత్ టాజిల్స్ వేయించుకోవచ్చు అండి చక్కగా మీరు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సెల్ఫ్, ఇది అంతా కూడా సెల్ఫ్ మ్యాచింగ్ అండి శారీ అంతా కూడా. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ ప్లెయిన్ ఇచ్చారు. ఇలా చక్కగా మీరు వర్క్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు. ఇది ప్రైస్ ఎంత పడుతుందో కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 11,999 ఉంది కదా. దీనికి మీకు డిస్కౌంట్ అనేది యాడ్ అవుతుందండి. మనకి ప్రతిదానికి కూడా చెప్పాను కదా, ఫ్లాట్ 25 నుంచి 70% అనేది మీకు వచ్చేస్తుంది. కొన్ని కొన్ని శాంపిల్కి అయితే చూపించేస్తాను. చక్కగా ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేస్తుంది. శ్రావణ మాసంలో మీరు అమ్మవారి దగ్గర పెట్టుకోవాలన్నా, మీరు యూస్ చేయాలన్నా, లేదంటే పెట్టుబడులకు కానీ బ్రైడల్స్కి కానీ ఎవరికైనా కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే all type of models all ప్రైజెస్లో available ఉంటాయి. అండ్ అలాగే ఓన్లీ శారీస్ మాత్రమే కాదండి, మనకి ఒక్కసారి విజిట్ అయ్యారంటే కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అనేది చేసేయచ్చు మీరు. ఈ శారీ చూడండి, సూపర్ ఉందండి. మనకి లైట్ వెయిట్ కూడా అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి. చూసుకోండి, సెల్ఫ్ డిజైన్ ప్రొవైడ్ చేశారు. ఇలాగ మళ్ళీ డిఫరెంట్ డిజైన్ కూడా వచ్చేసింది అనమాట. 2 టైప్స్ డిజైన్ అయితే వచ్చేసింది మనకి ఆల్ ఓవర్. కింద బోర్డర్ చూసుకోండి, కింద పైన వచ్చేసరికి ఈక్వల్ బోర్డర్, స్మాల్ బోర్డర్ ఇచ్చారండి కాంట్రాస్ట్ కలర్లో. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో మనకి రిచ్ వీవింగ్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చక్కగా ప్లెయిన్ వచ్చేసింది, హ్యాండ్స్ బోర్డరు. ఇది కూడా ప్రైస్ చూద్దాం ఒకసారి.
ఇది ప్రైస్ చూడండి, 12,000 ఉంది కదా, దీనికి కూడా మీకు డిస్కౌంట్ అనేది వచ్చేస్తుందండి. ప్రతిదానికి కూడా డిస్కౌంట్ అయితే ఉంటుంది. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయ్యి మీరు శారీస్ అన్నీ చూసుకొని డిస్కౌంట్ ఎంత వస్తుంది అనేది కూడా చూసుకొని చెక్ చేసుకొని బై చేసుకోవచ్చండి. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు మీకు కొరియర్ కావాలి అనుకుంటే మీకు ఏ శారీ నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు డిస్కౌంట్ ఎంత వస్తుంది అనేది కూడా చెప్తారు. చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకొని కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. కలెక్షన్ అయితే మనకి న్యూ స్టాక్ చాలా యాడ్ అయిందండి. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. చూసుకోండి, మీకు లైట్ వెయిట్లో మీకు పట్టు శారీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అంతేకాదు మీకు చక్కగా లేటెస్ట్ డిజైన్స్ మీకు ఏమంటారు సెల్ఫ్ మ్యాచింగ్ కానీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ కానీ అన్నీ కూడా ఉంటాయి అనమాట. ఇదంతా కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్లో ఇలా వచ్చేసిందండి. ఇదైతే ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. కింద బోర్డర్ చూసుకోండి, మీడియం బోర్డర్ వస్తుంది, పైన స్మాల్ బోర్డర్ అండి. అంతా కూడా రిచ్ వీవింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు కూడా మనకి ఇలాగ రిచ్గా అయితే ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మనకి డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇలాగా హ్యాండ్స్కి బోర్డర్ వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ కూడా మన లేడీస్కి ఫేవరెట్ కలర్ కదా పింక్ అంటే. ఇది ప్రైస్ చూడండి, జస్ట్ ఓన్లీ 3499 మాత్రమేనండి. జస్ట్ ఓన్లీ చాలా తక్కువ ప్రైస్లో ఉంది మనకి. దీనికి కూడా డిస్కౌంట్ అయితే అప్లికబుల్ అవుతుంది మీకు. జస్ట్ ర్యాండమ్గానే చూపించేస్తున్నానండి నేను, పర్టికులర్గా పలానా శారీ అని కాకుండా. మీరు విజిట్ అయితే మాత్రం చక్కగా మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. ఓన్లీ నేను పట్టు చూపిస్తున్నాను కదా, పట్టులో మాత్రమే ఆఫర్ ఉందని అనుకోవద్దండి. మనకి ఆల్ ఐటమ్స్ మీద ఆఫర్ అయితే వచ్చేస్తుంది. ఆషాఢం బిగ్ సేల్ అయితే నడుస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా చూసుకోండి, మనకి ఇలా గోల్డ్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. ఈక్వల్ బోర్డర్ వచ్చేసిందండి కింద పైన కూడా మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది, ఇలా ఉందన్నమాట. ఆల్ ఓవర్ డిజైన్ కూడా చూసుకోండి, మనకి ఇదంతా కూడా యానిమల్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారండి. సిల్వర్తో వస్తుంది అనమాట. చాలా అంటే చాలా డీసెంట్గా ఉంటుంది శారీ వేర్ చేసినా కూడా మనకి. అన్నీ కూడా లైట్ వెయిట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి డిజైన్ అయితే వచ్చేసింది ఇలాగా విత్ బోర్డర్తో. ఇది కూడా ఒకసారి ప్రైస్ చూద్దాము. ఇది ప్రైస్ చూడండి, 7999 మాత్రమే ఉందండి. దీనికి కూడా ఆఫర్ అనేది మీకు వచ్చేస్తుంది. ఇప్పటి వరకు పట్టులో బేసిక్ మోడల్స్ చూసాం కదండి. ఇప్పుడు బ్రైడల్స్ కోసం ప్యూర్ పట్టులో కూడా చూపించబోతున్నాను. చక్కగా బ్రైడల్స్ ఎవరున్నా కూడా విజిట్ అవ్వండి, మోర్ కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు. అన్నీ కూడా మనకి వైడ్ రేంజ్లో స్టాక్ అయితే వచ్చేసిందండి. యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి మీకు అన్నీ కూడా. ఇది చూడండి, శారీ అయితే సూపర్ ఉందండి. మనకి నైట్ టైం అయితే చాలా షైన్ అవుతూ ఉంటుంది, మ్యారేజెస్కి అయితే చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగ గోల్డ్ కలర్లో ఇచ్చారండి. బోర్డర్ వచ్చేసరికి మనకి డార్క్ కాంబినేషన్తో హైలైట్ చేశారనమాట. రిచ్ వీవింగ్ అయితే వచ్చేసింది.
పళ్ళు బ్లౌజెస్ ఎలా ఉంటాయో కూడా చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చూసుకోండి, మనకి షైన్ అవుతూ ఉంది చాలా బాగా శారీ అయితే. ఆల్ ఓవర్ పళ్ళు అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. చక్కగా వర్క్ చేయించుకోవాలన్నా కూడా వర్క్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. విత్ బోర్డర్తో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే వచ్చేస్తుందండి. ప్రైస్ కూడా ఒకసారి చూద్దాము. ప్యూర్ సిల్క్ మార్క్ శారీస్ అండి, మీరు చూడొచ్చు, ట్యాగ్ కూడా ఉంది. ఇది ప్రైస్ చూడండి, 33,999 ఉంది కదా. మనకి వీటికి కూడా డిస్కౌంట్ అయితే ఉంటుందండి. మేము స్టార్టింగ్లో చెప్పాం కదా, 25 నుంచి 70% డిస్కౌంట్ అనేది ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా అప్లికేబుల్ అవుతుంది. మీరు చక్కగా నియర్ బై ఉంటే విజిట్ అయ్యి ఆఫర్స్ అన్నీ కూడా చూసుకొని శారీస్ చూసుకొని బై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్లో చూడబోతున్నాము. చాలా బాగుందండి కలర్. మనకి లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్తో బోర్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసరికి పైన బోర్డర్ స్మాల్ బోర్డరు, కింద వచ్చేసరికి మీడియం బోర్డర్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి. సూపర్ ఉంది. గోల్డ్ కలర్లో మనకి ఆల్ ఓవర్ పళ్ళు అంతా కూడా ఇలా ప్రొవైడ్ చేశారు. మనకి మధ్యలో ఇలా గ్యాప్ ఇచ్చారు, ఇటు సైడ్ ఇటు సైడ్ రిచ్ వీవింగ్తో అయితే కవర్ చేశారనమాట. బ్లౌజ్ కూడా మనకి సేమ్ కాంట్రాస్ట్లోనే ఇలా ఇచ్చారు. హ్యాండ్స్కి బోర్డర్ అయితే కామన్ అండి. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది చూడండి, 29,999 ఉందండి. దీనికి కూడా మనకి డిస్కౌంట్ అనేది వచ్చేస్తుంది. బ్రైడల్స్లోనే ఇంకొన్ని కలెక్షన్స్ అయితే చూద్దామండి. కలెక్షన్స్ అన్నీ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క యూనిక్ కలరు, అలాగే ప్యాటర్న్స్ కూడా మారిపోతూ ఉంటాయండి. అన్నీ కూడా నేను ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేస్తూ ఉంటాను క్లియర్గా. మీకు ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి మీరు రాలేకపోతే మాత్రం చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాట్సాప్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా భలే ఉంది అసలు. ఆల్ ఓవర్ పళ్ళు అంతా కూడా ఇలా ఇచ్చేసారు మనకి. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్లోనే ఇలా ఇచ్చేసారు. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి, ఎక్సలెంట్ కలర్ అసలు, చాలా బాగుంది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ప్రైస్ వచ్చేసరికి 36,999 రూపీస్ అండి. ప్రతిదానికి కూడా ఆఫర్ అయితే ఉంటుందండి. జస్ట్ నేను ర్యాండమ్గా చూపించేస్తున్నాను. మీరు చక్కగా విజిట్ అయితే ఏ శారీకి ఎంత ఆఫర్ వస్తుంది అనేది కూడా చెప్తారు క్లియర్గా. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది మనకి. బోర్డర్ కూడా చూసుకోండి, ఇలాగా రిచ్ బోర్డర్ అయితే వచ్చేసింది. టూ సైడ్స్ ఈక్వల్ బోర్డర్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా ఇలా వచ్చేసింది, చాలా బాగుంది. మనకి సెల్ఫ్ మ్యాచింగ్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారనమాట.
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 24,999 రూపీస్ ఉందండి. ఇవన్నీ కూడా బ్రైడల్స్కి చక్కటి కలెక్షన్ అండి. మీకు ఇంకా ప్రైస్ వేరియేషన్స్ చాలా ఉంటాయి, చాలా కలెక్షన్ అయితే ఉంటుంది ప్రతి ప్రైస్లో కూడా. చక్కగా విజిట్ అయ్యి చూసుకొని బై చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే వచ్చేస్తుంది. బోర్డర్స్ కూడా చూసుకోండి. కింద వచ్చేసరికి మీడియం బోర్డర్, పైన వచ్చేసరికి స్మాల్ బోర్డర్ ఇచ్చారు ఇలాగా. కలర్ కూడా రేర్ కలర్ అండి ఇదైతే మనకి. ఇది వచ్చేసి పళ్ళు రిచ్గా ఇచ్చేసారండి గోల్డెన్ కలర్లో మనకి ఇలాగా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ ఇచ్చేసారు దీనికి కూడా. దీని ప్రైస్ చూద్దాం ఒకసారి. ఇది చూడండి, 27,999 రూపీస్ ఉందండి ఇదైతే. కలర్స్ కూడా చూస్తున్నారు కదా, అన్నీ కూడా భలే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఒకదానిని మించి ఒకటి ఉన్నాయి అసలు అయితే. ఇది చూడండి, అసలు మంచి స్కై బ్లూ, డార్క్ స్కై బ్లూకి మనకి లైట్ పింక్ కలర్ అయితే ఇలా వచ్చేసిందండి. పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు వచ్చేసింది ఇలాగా. బ్లౌజ్ కూడా మనకి ఇలాగ బూటీ కాన్సెప్ట్ ఇచ్చారండి, అంతా కూడా సిల్వర్ కలర్లో చాలా బాగుంది. హ్యాండ్స్కి బోర్డర్ అయితే మీకు ప్రతిదానికి వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా ఒకసారి లుక్ చూద్దాము. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అండి. సూపర్ ఉంది కదా శారీ అయితే. మనకి ఇదంతా కూడా అండి సిల్వర్ జరీ అయితే వచ్చేస్తుందండి. స్మాల్ డిజైన్ అనమాట అంతా కూడా. పైన వచ్చేసరికి మీకు స్మాల్ బోర్డర్ ఇచ్చారు, కింద వచ్చేసరికి మీడియం బోర్డర్, అంతా కూడా రిచ్ బోర్డర్ అండి. బోర్డర్ అయితే సూపర్ అసలు. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్. ఇది ప్రైస్ చూడండి ఒకసారి, 27,999 రూపీస్ మాత్రమేనండి. ప్రతిదానికి కూడా డిస్కౌంట్ అయితే వస్తుంది. జస్ట్ నేను చూపించినవి మాత్రమే కాకుండా ఇవన్నీ కూడా మనకి ఏ ప్రైస్లో కావాలన్నా కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. 2 lakhs వరకు కూడా ఉంటుంది అప్ టు. చక్కగా విజిట్ అయ్యి కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోండి. ఇప్పటి వరకు పట్టులో చూసాం కదా, ఇప్పుడు ఫ్యాన్సీ వర్క్లో కూడా మీకు కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్యాన్సీ వర్క్ శారీస్ కలెక్షన్ కూడా చూద్దామండి. కొన్ని కలెక్షన్స్ అయితే, శారీస్ అయితే చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇది చూడండి లేటెస్ట్ కలెక్షన్ అండి. మనకి చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఒకసారి చూసుకోండి. చెక్స్ ప్యాటర్న్ మనకి టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ మనకి ఇలా డిజైన్తో అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. ఇలా ఉంటుందన్నమాట ఆల్ ఓవర్. పళ్ళు బ్లౌజ్ చూసుకోండి, డిఫరెంట్ స్టైల్లో వచ్చేసిందండి బ్లౌజ్ అయితే మనకి. ఇలా చెక్స్ మీద మనకి వచ్చేసి ఇది వచ్చేసి డిజైన్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ మనకి పళ్ళు ఇలా వచ్చేసిందండి రిచ్ వీవింగ్తో ఇలా ఉంటుందన్నమాట.
తర్వాత ప్రైస్ వచ్చేసరికి మనకి 3999 రూపీస్ మాత్రమేనండి. ప్రతిదానికి కూడా డిస్కౌంట్స్ అయితే ఉంటాయి. జస్ట్ ర్యాండమ్గా నేను శారీస్ అయితే చూపించేస్తూ ఉంటాను టకటక. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయ్యి కలెక్షన్ని చూసుకొని బై చేసుకోండి. మనకి ఎంటైర్ స్టోర్ మొత్తం కూడా మీరు ఏదైనా కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. ఫ్లాట్ 25 నుంచి 70% వరకు డిస్కౌంట్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసరికి మనకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది మనకి. ఆల్ ఓవర్ డిజైన్ చూసుకోండి, డిఫరెంట్ ప్యాటర్న్లో ఇచ్చారండి మనకి. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి, మనకి సెల్ఫ్ మ్యాచింగ్లో వచ్చేస్తుంది పళ్ళు బ్లౌజెస్ కూడా విత్ టాజిల్స్ ఇచ్చారు సింపుల్గా మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, స్మాల్ బుటీతో ఇలా ప్రొవైడ్ చేశారనమాట. ఇది వచ్చేసి ప్రైస్ చూద్దాం ఒకసారి. 4299 మాత్రమేనండి. ఇదైతే ర్యాండమ్గా చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసరికి రేర్ కలర్ అండి. మనకి శారీ అయితే ఇలా ఉంటుంది. ఇది ఒక కలర్ అనమాట. ఇవి వచ్చేసరికి వర్క్ అండి. మన సబ్స్క్రైబర్స్ లాస్ట్ టైం అడిగారు అనమాట వర్క్ శారీస్ లేవా అని. మనకి ఎంటైర్ స్టోర్ మొత్తం అన్నీ కూడా ఆఫర్స్ ఉంటాయి. అండ్ అలాగే ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయండి. ఇవి వర్క్ ప్యాటర్న్లో అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు చక్కగా మనకి శ్రావణ మాసం ట్రెడిషనల్గా యూస్ చేయాలన్నా ఇలా కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు మనకి. అండ్ అలాగే బ్రైడల్స్కి కావాలన్నా, సింపుల్ లుక్ కావాలన్నా, హెవీగా కావాలన్నా కూడా ఉంటాయి. ఇది వచ్చేసరికి వర్క్ ప్యాటర్న్లో అండి మనకి. ఇలాగ ఇప్పుడు జిమ్మిచూ ఫ్యాబ్రిక్, స్పేస్ సిల్క్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇవి అవి అనమాట. ఇది వచ్చేసి ఇంకో ప్యాటర్న్ చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. అంతా కూడా హెవీ వర్క్ వచ్చేసిందండి. జస్ట్ మీకు అన్నీ కూడా ర్యాండమ్గా చూపించేశాను. మనకి ఎంటైర్ స్టోర్ మొత్తం కిడ్స్ వేర్ కానీ, మెన్స్ వేర్ కానీ, లేడీస్కి హాఫ్ శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, మనకి పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్నిటిపైన కూడా ఆఫర్ అయితే రన్ అవుతుందండి. ఫ్లాట్ 25 నుంచి 70% అనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళ కోసం సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది, చక్కగా యూస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్కి విజిట్ అవ్వండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. Thank you for watching. Bye.